గాయ్స్ చూడండి, ఇది మా మమ్మీ చేసిన అంబలి, జొన్న అంబలి. ఇది తెలంగాణ చాలా ఫేమస్. సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు చేసుకుంటారు. ఎందుకంటే ఇది బాడీకి చాలా చలువ చేస్తుంది అని చెప్పేసి నమ్ముతాం మేమైతే. అందువల్ల ఎవ్రీ సమ్మర్ కంపల్సరీ అంబలి చేసుకుంటాం. మిగతా టైంలో కంపల్సరీ జొన్న రొట్టె అయితే ఈవినింగ్స్ చేసుకుంటారు. చేపల కూర కాంబినేషన్కి జొన్న రొట్టె అయితే బాగుంటుంది. మేము అంబలిని ఎలా తీసుకుంటాము అంటే ఇంటేక్ ఇలా అంబలిని ఒక బౌల్లోకి తీసుకుంటాము. తీసుకొని కొంతమంది అయితేనేమో ఇప్పుడు మా ఇంట్లోనే ఇప్పుడు మా అన్నయ్య అయితే ఇలా అంబలి తాగే టైంలో కొంచెం ఒక ఆనియన్ కట్ చేసుకొని మంచింగ్ లాగా తింటుంటాడు. అదే మా మమ్మీ వాళ్ళు ఏంటంటే ఇలా అంబలికి ఇందులో కొంచెం రైస్ వేస్తారు. రైస్ వేసి ఒక పచ్చడి ఇలా అంబల్లో కొంచెం రైస్ వేసి, ఇప్పుడు మ్యాంగో పికిల్స్ పెడతాం కదండి కొత్తవి. సో ఆ కొత్త మ్యాంగో పికిల్ నుంచి ఒక వక్క మనిషికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేతిలోకి తీసుకుంటారు. ఇది ఇందులో ఉన్న రైస్ని ఇది తాగుకుంటూ తింటూ ఆ పచ్చడి వక్కని చప్పరిస్తుంటారు. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఇది ఒక ఫన్ ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
వెళ్తుంది ఇది ఎండాకాలం.
ఇది మా పల్లెటూరి రెసిపీ.